సునీల్ గారు కూడా రావాల్సిందిగా వారిని కూడా సవినయంగా కోరుచున్నాను. అలాగే ట్రెజరర్ అజీం గారు కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. వైస్ ప్రెసిడెంట్ రమేష్ అన్న కూడా రావాల్సిందిగా కోరుచున్నాను. కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. జీజీ ఫౌండేషన్ అధ్యక్షులు మరియు గుజరాతీ నివేదన్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. అలాగే గౌరవ సభ్యులు కూడా తమ తమ స్థానాల్లో కోరుచున్నాను. సీనియర్ సిటిజన్ అధ్యక్షులు అలాగే గౌరవ సభ్యులందరూ కూడా తమ తమ స్థానాలను స్వీకరించాలని కోరుచున్నాను. Thank you sir. ఇప్పుడు గుజరాతీ నివేదన్ 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా వారిని కోరుచున్నాను.
ఈరోజు శుభదినం మరియు ఆర్మూర్ టౌన్ లో నూతనంగా ఆర్మూర్ ప్రెస్ క్లబ్ టీం నూతనంగా ఇటీవల ఎలక్షన్స్ కావడం జరిగింది. అందులో ఏకగ్రీవంగా అధ్యక్షుడుగా క్షత్రియ ముద్దు బిడ్డ అయినటువంటి చౌల్ సందీప్ గారు గెలవడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీగా మిత్రులు సునీల్ గారు, అదేవిధంగా కార్యదర్శిగా చక్రధర్ గారు, మరియు అదేవిధంగా కోశాధికారిగా అజీం భాయ్ గారు, మరి అదేవిధంగా ఈసీ మెంబర్ గా మురళీకృష్ణ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ గా మిత్రులు జానా రమేష్ గారు, మరి ఇంకో ఈసీ మెంబర్ గా వారు రాలేకపోయారు చేతన్ గారు. వీరందరూ కూడా మా యొక్క జీజీ ఫౌండేషన్ తరఫున ఆత్మీయ హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనం తెలియజేస్తూ, మరియు వారికి ఈరోజు ఇట్టి ఫౌండేషన్ ద్వారా ఒక ఆత్మీయతతో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు వారికి ఇప్పుడు కాసేపట్లో ఘనంగా సన్మానించుకోబోతా ఉన్నాము. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సమాజంలో నలుమూలలో ఎక్కడ కూడా ఏ విషయాన్ని కూడా తమ యొక్క ఆలోచనతో, తమ యొక్క పవిత్రమైనటువంటి జ్ఞానంతో మరి ఎక్కడ ఏ విషయాలు కూడా మన ప్రజల్లో ముందుకు పెట్టేటువంటి అంత గొప్ప గొప్ప కలయిక వారికి ఈ యొక్క ప్రెస్ మాధ్యమం ద్వారా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొందరు సమాజంలో ఎక్కడ వెళ్ళినా వెళ్ళకున్నా ఇంట్లోనే కూర్చున్నా కానీ వారికి వార్తల రూపంగా ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కేవలం ఇంట్లోనే కూర్చున్న ద్వారా టీవీల ద్వారా కానీ పేపర్ల ద్వారా కానీ చదవడం వారు ఎంత వారు చేసినటువంటి కృషి. కాబట్టి వారు సమాజంలో ఎప్పుడు కూడా న్యాయం గురించి, ప్రజల సంక్షేమం గురించి వార్తలు రాయాలి. ఎవరిని కూడా భయపడకుండా సమాజంలో ఏది జరిగినా సమాజ ప్రజల గురించి వారి యొక్క సేవలు ముందుగా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతూ మరి వారికి మరోసారి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you. అలాగే మా యొక్క సుపుత్రుని పెళ్లి 5వ తారీఖు నాడు ఉంది, 10 నాడు రిసెప్షన్ ఉంది. కార్డ్స్ కూడా తప్పకుండా వస్తాయి, ఫోన్ మెసేజ్ కూడా చేస్తాం. టోటల్ టీమ్స్ అండ్ మెంబర్స్ అందరూ రావాల్సిందిగా సవినయంగా జి జి ఫౌండేషన్ తరఫున, మా తరఫున కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు
ఈరోజు ఇక్కడ మమ్మల్ని పిలిచి సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి జి జి ఫౌండేషన్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు చెప్పిన విధంగానే వార్తలన్నింటినీ ప్రజలకు చేరవేసే విధంగా మా వంతు కృషి తప్పకుండా చేస్తాము. మాకు పిలిచి సన్మానించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you అండి.
సేవా కార్యక్రమాల ద్వారా నాకు తెలిసి ఎన్నో సంవత్సరాలుగా ఈ రీతిగా ఈ ఫౌండేషన్ ద్వారా మంచి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న మీ వెన్నంటి ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులంగా మేము అందరం ఉంటాం. నూతన కార్యవర్గాన్ని గుర్తించి మా అధ్యక్షుడి సమక్షంలో కార్యవర్గం అంతటిని మీరు సన్మానించడానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఫౌండేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు వరుసన ఆర్మూర్ ప్రెస్ క్లబ్ సభ్యులందరి సమక్షంగా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. రానున్న రోజుల్లో మీరు ఈ ఫౌండేషన్ ద్వారా చేసే కార్యక్రమాలకి ఆర్మూర్ ప్రెస్ క్లబ్ నుంచి మా వంతు సంపూర్ణ సహకారాన్ని మేము అందిస్తాం, మేము వెన్నంటి ఉంటాం. మీరు చేసే సామాజిక కార్యక్రమాల్లో మా వంతు బాధ్యతను మేము కూడా పోషిస్తామని తెలియజేస్తూ మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
Congratulations, Sunil.
Okay.
మామ.
గ్రూప్ ఫోటో తీసుకున్నాం.
బాబు సార్ రండి.
రండి సార్.
మూలకైతే.
కొద్దిగా వెనక.
Last time group photo.
ठीक है, सब बनाई गई।
ఆపేసి ఫోటో వచ్చిన తర్వాత కొంచెం రికార్డు ఉంటుంది.
తర్వాత గ్యాప్ వచ్చింది.
అయ్యా, అది మీకే సింగ్ పోగానే ఖతం అయిపోయింది, ఆర్గనైజేషన్ బంద్ అయిపోయింది సార్. ఇప్పటికి ఫాలో అప్ ఉంటాడు ఈ మధ్యలో.
అవునా?
ఇప్పుడు ఆయన హైదరాబాద్ సార్.
ఎక్కడ సార్?
మధ్యలో నాకు వేరే వేరే స్టేట్ వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చింది. మళ్ళీ ప్రయత్నం చేద్దామంటే టీం ఆవిడ లేదు కదా. అధికారం ఉంటేనే ఎవరన్నా వింటారు, అధికారం లేకపోతే
మీరు సర్వీస్ మొత్తం.
అది నిరంతరం.